ఏంటంటే ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయరి. ఇది వరకు మన వీడియోలో ఒక మతి స్థిమితం లేని ఆమె వీడియో తీసిన వెమ్లాడ కమాన్ దగ్గర పోలీసు వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు, అన్నీ ఎంక్వైరీ చేసి పంపిరుగా. ఆమె మతి స్థిమితం లేకుండా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు డైరెక్ట్ ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయింది. ఆమె అటు ఇటు తిరుగుతుంది మన డిస్టిక్లోనే, ఇప్పుడు సిరిసిల్లలో ఇట్లా ఇట్లా తిరుగుకుంటూ పోతుంది. ఇగో వాళ్ళ భర్తనంట ఈయనే, ఇగో ఇద్దరు పిల్లలు. ఆ వీడియో చూపెడితే ఇప్పుడు గుర్తుపట్టిర్రు. సో దయచేసి ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయరి. ఆమె ఎక్కడుందో జర కామెంట్ పెట్టుర్రి, అవసరమైతే ఆమె ఫోటో కూడా నేను పెడతా. దయచేసి ఆమె మతి సీమితం లేని ఆమె తిరుగుతుంది. నేను సడన్గా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే వచ్చి నా ముంగట పిల్లలు ఇద్దరు కూర్చున్నారు. మరి ఆ దేవుడే కలిపిండో మరి ఏందో ముచ్చటైతే నాకే తెలియదు. డైరెక్ట్ వచ్చి నా ముంగట కూర్చున్నారు. నేను అడిగేసరికి మాట మాటలలో ఇంటర్వ్యూలో డైరెక్ట్ నేను చెప్తున్నా, మా భార్యనే అని చెప్తున్నా. వీడియో నాకు డౌట్ వచ్చి చూపెట్టిన. సో వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేసి కామెంట్ పెట్టారు దోస్తులు. ఈ తల్లి పిల్లల్ని మనం కలపాలి కంపల్సరీ. సో వీలైనంత వరకు షేర్ చేయరు. ఈ ఆడపిల్ల చూడు, ఎవరిల్లు
మా అమ్మ.
ఎవరిమే
మా అమ్మ.
క్లారిటీగా చెప్తుంది ఆడపిల్ల. అంటే ఇప్పుడు ఈమె ఏడా దొరకాలి ఇప్పుడు? దయచేసి ఈమె ఏడన్నా కనబడితే ఏరియాలో కనబడ్డదో ఒకసారి కామెంట్ అయితే పెట్టుర్రి, ఎందుకంటే ఖచ్చితంగా నేను పట్టుకొస్తా, ఇలా కలుపుతా నేను.
ఏమెవరు?
చెల్లె.
చెల్లెనా?
చెల్లెనా? చెల్లె పేరేంటిది?
చిల్త.
ఈ పిల్లలు ఒక రకంగా మాట్లాడుతుండు, ఈయన ఒక రకంగా మాట్లాడుతుండు.
ఏ తప్పు మాట్లాడతావా?
తప్పు మాట్లాడు కాదు. ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోలో కనిపించేదే వీళ్ళ తల్లి అంట. అన్న చెప్తుండు మా భార్యనే అని చెప్పి. సో మీకు ఎవరికైనా తెలిస్తే ఈ వీడియోని జర గట్టిగా షేర్ చేయరు దయచేసి, అర్థం చేసుకోరి. ఈ పిల్లల తల్లి అంట ఈమె తల్లి అంట. మరి వీళ్ళు చెప్తుర్రు, మరి తల్లిదండ్రులు ఉన్నా అనాథలు ఇప్పుడు వీళ్ళు. అరే అప్పులు ఉంటే అప్పులు ఇచ్చిన గుద్దా వాళ్ళు ఏం మీరు మీరు సూసైడ్లు చేసుకున్నాడు, ఈ ఊరి మీద తిరుగుడు, పిచ్చిలేసుడు ఏందన్నా? మీ అమ్మనా ఈమె? వీళ్ళు ఎవరు? ఎవరు వీళ్ళు?
మా అమ్మ.
మీ అమ్మనా?
ఆ.
వీళ్ళు ఎవరు వీళ్ళు? ఇప్పుడు ఆ రోజు తీసిన వీడియో ఇగో ఈ రోజు మనకి వచ్చింది. ఈమెనేమో రోడ్డు మీద తిరుగుతుంది వాస్తవమే పిచ్చిలేసి, ఈమె వెనక ఈయనే తిరుగుతుండు. నేను తీసిన నా వీడియో పోలీసు వాళ్ళని కూడా పిలిపించినప్పుడు ఔరత్ బచ్చిదే ఒక ఎత్తి సైలెంట్ చెప్తే ఒక్క మాట అంటలేదు ఆమె. బంగారు తల్లి నువ్వు అన్న పిల్లల్ని అయితే పట్టుకుని తిరగకు, నీకు ఇది స్ట్రాంగ్ వార్నింగ్ అనుకో. వీళ్ళు ఎవరు?
నా భార్య.
ఈమెనా? అరే ఫేస్ కట్టం వేసేసేది బచ్చంగి. ఈమె భార్యనా? నిజం చెప్పు,
నిజంగా.
నిజం చెప్పా నా మళ్ళా. దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికి అయితే మా కింగ్స్ హోటల్ కాడ నేను కూర్చొని ప్రస్తుతానికి చాయ్ సిగరెట్ తాగుదామని వచ్చిన. వచ్చేసరికి చిన్న పిల్లలు చూసిరా ఒకసారి చూడురి. ఈ చిన్న పిల్లలు సడన్లీ ఉరికొచ్చి డైరెక్ట్ కుర్చీ మీద నా ముంగట కూర్చున్నారు. కూర్చునేసరికి వీళ్ళని చూస్తుంటే మస్తు బాధ అనిపించింది. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు, సింగిల్గా వచ్చిరా, మరి ఏంది ముచ్చట అని చెప్పి నేను మాట్లాడే ప్రయత్నం చేసిన కానీ చిన్నపిల్లలు అంతలోపు వాళ్ళ ఫాదర్ వచ్చిండు. అన్న ఎక్కడికి వెళ్ళి వస్తున్నాను?
మాది పెద్దంపేట, పెద్దంపేట జల్లారం.
ఏమైంది అసలు? ఈ పిల్లల్ని ఇట్లా బట్టలు లేవు, ఏం లేవు, ఆ పిల్లలకు తానాలు లేవు, ఏం లేవు అట్లా.
మా భార్య పోయింది, మా భార్య పోయింది, మా భార్య పోయింది.
ఎటు పోయింది?
ఈ తిరుగుతాంది కొద్దిగా కాకాయి పైసలు అడుక్కుంటా.
క్రాక్ అయింది. నువ్వు ఎటు తిరుగుతున్నావు మరి?
ఇటు పోయేస్తున్నాం కొమరవెల్లికి.
నీ పేరేంటిది?
సమ్మయ్య,
సమ్మయ్య. నీ పిల్లల పేరు?
మహేష్, శిరీష.
నీ పేరేంటిది?
మహేష్
నీ పేరేంటిది? నువ్వు చెప్పొద్దు ఆగు. నీ పేరేంటిది? మా సిరియా?
చిరి చిరి.
నువ్వు మహేష్ అంటున్నావు.
మా వాని పేరు మహేష్.
ఆగు. నీ పేరేంటిది బుజ్జి?
చెప్పు
చెప్పు నాని.
చెప్పే,
చిన్నపిల్లలు అంటే నమ్మాలే కానీ ఇప్పుడు పుస్తకాన వీళ్ళ పిల్లలు కాకపోతే ఆ పిల్లలు ఎక్కడోళ్ళు ఉంటే ఎట్లా మళ్ళా?
అదే నీ పేరు చెప్పురా, నీ చెప్పురా.
చిన్న పిల్లలు వీళ్ళు, నువ్వు ఈ సలీలా మొత్తం ఏం లేవు వీళ్ళకు, ఇట్లా చేతులను తిరిగితే ఎట్లా నాకు అర్థం కాదు.
డ్రైర్ డ్రైర్ ఉన్నది కదా,
ఆహా, బట్టల గురించి అంటలే అన్న, వీళ్ళకి సెటర్ లేవు ఏం లేవు, వీళ్ళకి తానాలు చేపిస్తావు, ఎట్లా వేసుకొని తిరుగుతావు నువ్వు?
పెట్టాల్సిన లేదు.
అవు ఇప్పుడు మీ భార్య ఎటు పోయింది? లొల్లిలేనా మీ ఇద్దరికేమన్నా?
లొల్లేం లేదు.
మరి ఎందుకు అన్నట్టు?
అంటే కరీంనగర్లో ఇసిపెట్టింది మమ్మల్ని. మా వానికి యాక్సిడెంట్ అయింది. ఏ తలకాయ
ఏమైంది? ఎప్పుడు తాకిందిరా చిన్న?
నెల కింద
ఎప్పుడు తాకింది దెబ్బ నీకు?
నెల కింద
అంత చిన్న పిల్లల్ని పట్టుకొని సలీలా ఎట్టేసుకొని తిరుగుతున్నా అన్న.
పనుకుంటాం. మూసేయి గొడవ అంటే గొడవ అంటే కొన్ని పైసలు మా మా అలా చిన్న కొడుకు తీసుకున్నాడు.
ఇప్పుడు వెళ్ళిపోయిందా మీ భార్య ఇట్లా?
ఆ గొడవలో కొద్దిగా తప్పించింది.
అంటే ఆమె స్కిప్ అయిపోయిందా లేకపోతే ఏదైనా పిచ్చి లేచిపోయిందా లేకపోతే ఎవరితోనైనా పోయిందా?
అంటే దవాఖానలోకి వెళ్ళి దవాఖానలోకి వెళ్ళి కాకాయి తిరుగుతాను, కాకాయి కొద్దిగా
క్రాక్ అయి తిరుగుతుందా? ఇప్పుడు నువ్వు ఎటు పోయొచ్చినావు ఆమె గురించి?
కొమరవెల్లి దాకా పోయినా.
గోదావరిఖని నుంచి కోమరల్లి పోయినా మీ పిల్లల్ని వేసుకొని.
నిన్న పోయినా, నిన్న పోయినాం మేము, నిన్న నిన్న పోయినాం, నిన్న పోయినాం.
ముదుడు ఫస్ట్ ముదుడు.
పాపం ఆమెను చూస్తేనే బాధ అనిపిస్తుంది. అరే సడన్లీ నేను వచ్చి కూర్చున్నా, ఇలా డైరెక్ట్ వచ్చిర్రు కూర్చుంటున్నారు, గమ్మత్ అనిపించింది నాకు. అసలు వీళ్ళిద్దరే వచ్చిరా లేకపోతే ఏమన్నా నచ్చిరా అని చెప్పి నేను పరిచయం అయినా.
ఏ మధ్యలో ఇంకో ఆయన మాకు నిన్న కలిసిన ఆయన నిన్న కలిసిన ఆయన డెబ్బై రూపాయలు ఇచ్చిండు ఇప్పుడు మధ్యలో
పోసులు పోసలు
ఫోటోలు తీసిరా,
కలిసి.
అందరినీ పైసలు అడుగుకుంటూ అవుతున్నా.
ఫోటోలు తీసిరా. కానీ బట్టలు కూడా లేవు, కానీ చెడ్డి కూడా లేదు.
ఉన్నాయి బట్టలు ఉంచిండు.
కానీ చెడ్డి అనుకున్నా.
ఉన్నాయి బట్టలు
పైంట్ అయ్యి వేసుకొని తిరగాకు పిల్లల్ని, అర్థమైందా?
తెలుసు.
అయ్యా అన్నప్పుడు ఎట్లున్నా నేను పిల్లల్ని బజార్లు వేసుకుంటూ తిరుగుతావా? నాకు అర్థం కాదు.
ప్యాంట్ వేసుకో. నీ ఆధార్ కార్డు ఉన్నాయి ఒకసారి.
నాకు కొంచెం గదే డౌట్ వచ్చే వీడియో తీస్తున్నా, నా లేకపోతే తీయకు.
అదే అదే ఒకసారి.
ఈ పిల్లలు ఒక రకంగా మాట్లాడుతున్నా, నేను ఒక రకంగా మాట్లాడుతున్నాను.
ఏ తప్పు మాట్లాడతావా
తప్పు మాట్లాడు కాదే, నీ ఆధార్ కార్డు గురించి అంటలే నేను.
మరి?
నీ పిల్లలు అన్నప్పుడు నువ్వు ఇట్లా ఎట్లా పెడుతున్నావు మరి?
అవు తమ్ముడు, ఏ తమ్ముడు, ఆయన ఏమవుతాడు?
తారి తారేసే
ఆ? డాడా?
డాడీ అవుతాడా?
ఏమెవరు ఏమెవరు?
చెల్లె
చెల్లెనా?
చెల్లెనా? చెల్లె పేరేంటిది?
సీత దారి దారి
సిరితనా? చిన్నప్పటి సంది ఈయనతోనే ఉంటున్నా.
సరిత.
కాదు, మమ్మీ పేరట, మమ్మీ పేరట
సరిత.
అరే తింటావా?
చెప్పు.
ఇంకేమైనా తింటావా అన్న? ఏమన్నా ఇడ్లీ ఉందా? ఏ అన్నా అన్న ఇడ్లీ ఉందా? ఇడ్లీ ఇడ్లీ ఉందా?
అబద్ధం చెప్తాడా?
ఏయ్ అరే అంగీడు రే పిల్ల
చిన్నపిల్లలు వాళ్ళు ఇడ్లీ తింటా అన్నారు ఫస్ట్.
అరే రే ఉన్నారా రే, ఏం రా బాడీ చూపెడతావురా సిక్స్ ప్యాక్ కూర్చో ఇయ్యక మళ్ళా.
తీయకు ఉన్నది, తీయద్దు, అద్దు అద్దు ఉన్నని. ఇదే ఇదే మంచిగా ఉన్నది, ఏం కాదు అంగికి.
సో దేఖో ఔరత్ బచ్చి కెత్తి సింపులే, ఆమె పనిలో ఆమె ఉంది. అన్నా నువ్వు పిల్లల్ని ఫస్ట్ మంచిగా చూసుకో అన్నా, నాకు ఇంకోసారి కనబడ్డావు అనుకో లోపడేపిస్తా నీకు కుల్లా చెప్తున్నా. నువ్వు పిల్లల్ని పట్టుకుని అట్లా తిరగకు, నువ్వు ఇంకోసారి ఇట్లా పట్టుకొని తిరగకు వీళ్ళను, అర్థమైందా? మంచిగా ఉండాలి. అరే చలి పెడతలేదా మీకు?
మైండ్ కొద్దిగా మంచిగా లేదు.
అరే వాడు బాగా హుషారు ఉన్నాడు నన్ను.
సరే కానీ కొద్దిగా
అరే తమ్ముడు ఇట్లా కూర్చో కూర్చో, చాయ్ తెప్పిస్తా.
కూర్చో తెప్పిస్తా.
పార్సల్ కట్టిండు, పొంగ తీసుకొని పో. ఆ ఛాయలు తీసుకురామని చెప్పాను ఒక మూడు. అరే తమ్ముడు మూడు ఛాయలే. అయితే నేను చెప్పేది ఏంటంటే అన్న, ఇప్పుడు చలిలా తిరుగుతున్నారు పిల్లలు, ఆమెకు చూడు హాఫ్ హ్యాండ్స్ బట్టలు వేసినావు,
కోట్లు ఉన్నాయి ఉన్నాయి కానీ తొడుక్కుంటలేరు. ఇంటికాడ ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి కోట్లు.
ఎందుకు దొరుకుతలేవు అన్న? నువ్వు ఇప్పుడు నీ భార్య పోయినందుకు ఒక తండ్రి తల్లి అయి అన్నీ నువ్వే చూసుకుంటున్నావు పిల్లల్ని.
చూసుకుంటా చూసుకుంటా
చూసుకుంటున్నప్పుడు ఆమెకి షటలు విటలు కొని ఎంత క్యూట్ ఉంది పాప, చెప్పు.
చేస్తాను, చెయ్యాలి
బంగారం అసలు తల్లి పుట్టింది నీకు, నువ్వు ఎట్లా చూసుకోవాలి ఆమెను?
చేయాలి.
అయ్యో వాడు పోరాడు అన్న, ఇది ఇచ్చిపెట్టు. ఒకని కాలు మొక్కినంత మాత్రాన ఆ జీవితం కాదన్న. మన జగల నువ్వు కష్టపడి నాలుగు పైసలు సంపాదించి వాళ్ళని మంచిగా చూసుకున్నావు అనుకో, మంచిగా ఉంటుంది.
ఏ చిన్న ఇటు చూడు.
సరే చెప్పు నువ్వు అయ్యన్న చెప్పినావు ఇక.
అర్థమైందా? మంచిగా చూసుకో, మంచిగా ఉండు. ఈ పైసలు అడుక్కుంటా ఇది చేసుకుంటా తిరిగితే ఏం రాదన్న, జీవితం కాదు ఇది. నీకు మంచిగా అనిపిస్తుందా పోనీ నీ జీవితంలో? కష్టపడు, కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి అన్న. ఇప్పుడు నడుచుకుంటావు కదా?
గోదావరికని పోతాం, ఆటో బస్సు ఎక్కుతాం ఏదో బస్సు
ఇప్పుడు ఈ బట్టలతోనే వాళ్ళు ఆపుతారా అన్న? ఒక ముచ్చట ఆపరే.
ఆపుతుంది అంతే.
పట్టుకొని మెల్లగో అన్న, జాగ్రత్తగా చెప్తే విను. మన మాతో అయినంత మేము హెల్ప్ చేస్తాం. కానీ ఔరత్ బచ్చిదే ఒక ఎత్తి సైలెంట్ చెప్తే ఒక్క మాట అంటలేదు ఆమె, బంగారు తల్లి. నువ్వు అన్న పిల్లల్ని అయితే పట్టుకుని తిరగకు, నీకు ఇది స్ట్రాంగ్ వార్నింగ్ అనుకో, ఫుల్ అనుకో, చాయ్ తాగు.
సరే
సో ఇదన్నమాట పరిస్థితి. ఇది ఒకటి అవేర్నెస్ గురించే. తల్లి చేసిన తప్పుకు పిల్లలు బలవుతుర్రు, కొన్ని కాడ తండ్రులు చేసిన పనికి పిల్లలు బలవుతుర్రు. సో దయచేసి ఇటువంటి చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుర్రి. అది ఎట్లనో పీకేది ఎట్లనో ఏమంతోనో వీక్తుంది. ఇక్కడ వీళ్ళు పిల్లలు ఆగమవుతారు. ఇప్పుడు తండ్రి ఆయన ఉన్నాడు కాబట్టి ఏదో నడుతుండు, వాళ్ళ గురించి మొత్తం దగ్గరుండి చూస్తుండు. గరం ఉంటుంది నాని, గరం ఉంటుంది, కొంచెం చల్ల అయినాక తాగు. సో దయచేసి ఎవరైనా కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుర్రి, పిల్లల ముఖాలు చూసైనా ఇటువంటి తప్పులు చేయకుర్రి. దయచేసి అర్థం చేసుకోర్రి, మీరు చేసిన తప్పులకు పిల్లలు రోడ్డు మీద పడతారు. అర్థమైందా? సో ఇది ఒక అవేర్నెస్ వీడియో అనుకోర్రి, సడన్గా తీసిన వీడియో ఇది. సో తమ్ముడు పోతా, మంచిగా జాగ్రత్తగా పోతా. మీకు చలి పెట్టారా రాత్రి అయితే? వీళ్ళకు స్వెటర్లు అసలుకే లేవా?
లేవు కొనియాలి అన్న,
ఇప్పుడు నువ్వు పైసలు తీసుకున్నట్టు ఏం చేస్తున్నావు? పైసలు తీసుకున్నట్టు ఏం చేస్తున్నావు?
బస్కే తాగా నేను.
ఏ అంటే అచ్చుకుంటా పోడేనా నీ పని?
ఏ
మరి
ఏ నువ్వు తాగావని నాకు అర్థమైంది, కానీ తాగేటోడైతే ఊక్కుంటానే వస్తున్నాను, కానీ తాగేటోని కాదు.
నేనే
కాకపోతే ఏం చెప్తున్నావు ఇవన్నీ ఇచ్చేటి పైసలన్నీ?
తిండి ఖర్చులకే వాళ్ళకే.
ఇప్పుడు నువ్వు ఇంటికేనా ఇక సీదా?
ఇంటికే ఇంటికే పోతా.
పక్కా ఇంటికేనా?
పక్క
నమ్మచ్చా? నువ్వు అనుకున్న ఈ వీడియో అప్లోడ్ అయితే డైరెక్ట్ నువ్వు ఏడ కనబడతాడ మళ్ళీ నేను కొట్టుడే చేస్తారు వీళ్ళు చెప్తా.
పక్క. సరే.
ఎందుకంటే మాకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు నీ ఎత్తుకొచ్చి ఈ కాలంలో ఎత్తుకపోతారు పిల్లల్ని, మా భయం మాది సొసైటీలో. ఇది నీ ఆధార్ కార్డ్ నంబరా? ఈ ఆధార్ నంబర్ ఎవరైనా ఎంక్వైరీ చేసేటోళ్ళు ఉంటే చేయరి. మరి పిల్లలు జెన్యున్గా ఈయన పిల్లలనా కాదా? నువ్వు ఈ పిచ్చోన్ లెక్క తిరుగుడు బంద్ చేసి ఫస్ట్ కష్టపడు నువ్వు, అర్థమైందా? పిల్లల గురించైనా కష్టపడు.
ఇందా నుంచి తిరుగుతుంది, కొద్దిగా కాకాయింది, అడుక్కుంటుంది.
ఎట్లుంటుంది ఫోటో చూపెట్టే. మొన్ననే మన వీడియోలో ఒక ఆమె ఉండే తీసిన, నాకు అదే డౌట్ అవుతుంది కొంచెం చూస్తే.
ఇక్కడనే ఉన్నది,
మనం తీసిన చూడు క్రాకు.
ఇక్కడనే ఉన్నది కొద్దిగా.
మీది ఎక్కడ మీది?
లెవెన్ ఇక మంగళపల్లి.
ఇసుక ఇద్దరు కదనా జగిత్యాల దగ్గర అన్నది ఆమె. కామెంట్లలో పెట్టిర్రు.
బక్క ఉంటుందా
నల్లగా బక్క ఉంటుంది.
అన్న? వీడియో ఉంది కానీ మనం చూపిద్దామే ఆమెది.
తమ్ముడు ఒకసారి ఫోన్ ఏమంటే ఫోన్ దగ్గర ఇగో కొంపదీసి ఈమెనైతే కాదుగా. మొన్ననే రాత్రి పన్నెండింటికి ఇట్లనే అన్ని వారేసుకుంటా మొత్తం పరిశాన్ చేసుకుంటా పోతే పోలీసు వాళ్ళని పిలిపించి వేయించిన అన్నట్టు. సో ఆమెనా కాదా ఒక డౌట్ ఉంది. సబ్స్క్రైబర్ ఇచ్చే ఓకే ఓకే సబ్స్క్రైబర్ దగ్గర మై పరిశాన్ హోగా.
చూడే మమ్మేనా చూడు.
మా నీకు తెలియదా?
నీకు తెలియదా?
తెలుసు, మా మా బిడ్డ తెలుసు.
ఆహా, నీకు తెలియదా?
నువ్వు జరుగు బుజ్జి, నేను చెప్తా, కొంచెం జరుగు.
నువ్వే
అంటే వాళ్ళమ్మ మీ భార్య కాదా?
నా భార్య.
మరి నీకు తెలియదా?
ఫస్ట్ భార్యనా సెకండ్ భార్యనా ఆమె?
ఫస్ట్ టైం.
ఇదేది మళ్ళీ?
ఇగో ఇక్కడికి మొత్తం పోలీసు వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఈమెను బుజ్జి నువ్వు జరుగు.
ఆగు, జరుగు.
ఏ బాగా ఆగే, మెల్లా జరుపు, దెబ్బ తాకుతుంది.
నువ్వు కూర్చో కూర్చో.
मेरे को उसकी बीवी नहीं दिखती है मेरे को.
చేసేసరికి అయినా కానీ నా మాట వినకుండా ఇంటికి వెళ్ళిపోతున్నావు.
ఈమెనే ఈమెనే
ఆడ ఎవరు లేరు, ఎవరో
ఓకే.
ఈమెనే
ఆగు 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 ఒక్క నిమిషం, మంచిగా చూడు. కింద చూడొచ్చు మీరు. నేను కూడా ఒక సాధారణమైన భారతీయ పౌరుని లెక్కనే నేను ఎంత వండవల్ డౌట్ వచ్చేసరికి నేను కాల్ చేసిన చేసి
ఈమెనే ఈమెనే.
ఈమె ఎవరు? ఈమె ఈమె ఎవరు?
చూడు, మున్నూరు కాపు, మున్నూరు కాపు.
మీరు ఏమిటోళ్ళన్నా? మున్నూరు కాపా? వీళ్ళు ఎవరు వీళ్ళు? మీ అమ్మనా? మీ అమ్మనా? మీ అమ్మనా? బుజ్జి మంచిగా చూడు నాని బంగారం. మీ అమ్మనా? మీ అమ్మనా? ఈ ట్రూస్ట్ ఏంది నాకు అర్థమైతలేదు అన్న. ఏమైనా నా పక్కా చూడు, మంచిగా చూడు, నువ్వు మళ్ళా బుగ్గ చేయకు.
ఈమెనే,
ఏమైనా కాదా?
ఆమెనే ఆమెనే నా భార్య.
వీళ్ళు ఎవరు? ఏమైనా? అరే ఫేస్ కట్టం వేసేసేది బచ్చంగి. ఏమేం భార్యానా? నిజం చెప్పు.
నిజంగానే.
నిజం చెప్పా నా మళ్ళీ బుక్ అయితే ఏమైంది మలయాళం అంటగా కామెంట్లు పెట్టారు వేరేటోళ్ళు.
నావి వనంగానే నాదే మా వాళ్ళు వాళ్ళు.
నీ భార్యనా?
ఆమెనే పిస పిస తిరుగుతుంది.
ఈమె నాకు ఎప్పుడు కనబడ్డది అంటే వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసిన ఇదంటే ఇగో ఒక నెల కింద అప్లోడ్ చేసిన ఈ వీడియో.
మా వాళ్ళే.
ఒక వన్ మంత్ అయింది ఈ వీడియో అప్లోడ్ చేసి యూట్యూబ్లో. ఇప్పుడు ఈమె పిల్లలేనంట ఇల్లు. సో దయచేసి మీకు చెప్పేది ఏంటంటే ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోలో కనిపించేదే వీళ్ళ తల్లి అంట. అన్న చెప్తున్నా మా భార్యనే అని చెప్పి. సో మీకు ఎవరికైనా తెలిస్తే ఈ వీడియోని జర గట్టిగా షేర్ చేయరు దయచేసి, అర్థం చేసుకోరు. ఈ పిల్లల తల్లి అంట ఈమె తల్లి అంట. మరి వీళ్ళు చెప్తుర్రు, మరి ఇది నిజమెంతనో అబద్ధమెంతనో నాకు తెలియదు అన్న. ఈమెనేనా మీ అమ్మనా ఈమె?
ఆమెనే.
వీళ్ళు ఎవరు? ఎవరు వీళ్ళు?
మా
మీ అమ్మనా? వీళ్ళు ఎవరు వీళ్ళు? ఈమె ఎవరు? వీడియోలో కనబడేట ఆమె ఏడుందో జర దయచేసి కామెంట్ పెట్టుర్రి. బాగా సీరియస్ మ్యాటర్. ఇప్పుడు ఆ రోజు తీసిన వీడియో ఇగో ఈ రోజు మనకి వచ్చింది. ఈమెనేమో రోడ్డు మీద తిరుగుతుంది వాస్తవమే పిచ్చిలేసి. ఈమె వెనక ఈయనే తిరుగుతుండు. నేను తీసిన నా వీడియో పోలీసు వాళ్ళని కూడా పిలిపించినప్పుడు నేను
ఇవే సార్, ఇవే భార్య.
ఈమెనేనంట. ఇప్పుడు ఈ ట్విస్ట్ వీడింది.
ఆమెనే.
నీ భార్య నీకు తొందరనే వస్తుంది. నిజంగానే ఆమెకు మధ్య సీమితం లేదన్న, ఆమె not bad. ఏమంటావు?
అవునవును, మనమే ఇద్దరం.
మనమిద్దరం పోయినాగా
అవు.
అయ్యో అవును.
మేము మా వీడియో ఉందన్న, మంచి వైరల్ అయింది ఈ వీడియో. ఆమె వీడియో వైరల్ అయింది, బాగా మంచి షేర్ చేసి చెప్పారు. మా బుజ్జి అరే క్యా మీ అమ్మానా? ఈ ఆడపిల్ల చూడు, ఎవరు?
మా అమ్మ.
ఎవరు
మా అమ్మ.
క్లారిటీగా చెప్తుంది ఆడపిల్ల. అంటే ఇప్పుడు ఈమె ఏడా దొరకాలి ఇప్పుడు? దయచేసి ఈమె ఏడన్నా కనబడితే ఏరియాలో కనబడ్డదో ఒకసారి కామెంట్ అయితే పెట్టుర్రి. ఎందుకంటే ఖచ్చితంగా నేను పట్టుకొస్తా, ఇలా కలుపుతా నేను. మీ అమ్మనా? మీ అమ్మ ఎటు పోలే నాకు తెలుసు, ఈడ ఉంది మీ అమ్మ, వస్తుంది. మీ భార్య నాన్న ఈమె
మా భార్య.
ఈమె మలయాళం చెప్తురుగా వేరేటోళ్ళు.
నా భార్య.
అప్పులు ఎక్కువ అయిపోయి పోయిందంట ఈమె.
అదే మా భార్య.
అప్పులు ఎక్కువైనా?
మా మా బామ్మారు తీసుకున్నాడు పైసలు నాయి.
అదే అప్పులు ఎక్కువైనా మీకు?
లొల్లి అయిపోయింది కొద్దిగా.
అరే రే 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 రే
మీకు అప్పుడు ఎవడేంది చెప్పు. వీళ్ళకి అప్పుల అప్పుడే
మా భూమి పోయింది సింగరేణి కింద బావి.
భార్యనా? నీ భార్య ఎటు పోలే, మంచిగానే ఉందామే. కాకపోతే ఏంటంటే కొంచెం పిసపిస మాట్లాడుతుంది.
ఈ అప్పుల బాధకు మా ఇంటికి రాక కొట్టిన కొట్టినట్టు నువ్వు.
ఈ పిల్లలు అనాథలేరు అన్న, తల్లిదండ్రులు ఉన్న అనాథలు ఇప్పుడు వీళ్ళు. అరే అప్పులు ఉంటే అప్పులు ఇచ్చిన గుద్దా వాళ్ళు ఏం మీరు? మీరు సూసైడ్లు చేసుకున్నాడు, ఈ ఊరి మీద తిరుగుడు, పిచ్చిలేసుడు ఏందన్నా? అప్పు ఇచ్చిండు అవసరానికి తీసుకో, మళ్ళీ ఇచ్చేయి. వెళ్ళలేదనుకో వాడు పీకల మీద కూర్చుంటాడు, పీక విసుకు. అర్థమైందా? అంతేగాని భయపడి సూసైడ్లు చేసుకుంటే పిల్లలకి ఇట్లా ఆగమవుతారు. ఇప్పుడు భార్యకేమో తట్టుకునే శక్తి లేదా? ఆమె మీ భార్య ఎటు పోలే, నువ్వు టెన్షన్ తీసుకోకు. ఆయన నా వీడియోలో ఉందా ఆల్రెడీ ఆమె. ఇదివరకు నువ్వు ఎట్లా కనబడ్డావో నాకు ఆమె రాత్రి పన్నెండు గంటలకి మా కాడ వెమ్లాడ కన్నా కనబడ్డది. మేము మా ఇద్దరికి ఇట్లానే టైంపాస్కి నైట్ అవుట్ పోయినప్పుడు ఆమె కనబడ్డది, వీడియో తీసి పెట్టినా నేను. నీ ఫోన్ నెంబర్ ఇచ్చిపో.
ఫోన్ నెంబర్ లేదు, ఎవరు లేదు,
ఎవరిదైనా అయ్యా అన్న, మీ ఊరిలో ఎవరు తీయకపోతే ఇప్పుడు నీకు ఎట్లా కాంటాక్ట్ కావాలి?
నెంబర్ లేదు.
పోనీ నా నంబర్ అయినా తీసుకొని నాకు రోజుకోసారి కాల్ చేయి, ఏ ముచ్చట ఎక్కడ ఉందనేది తెలుసుకుంటా.
చేస్తా. మాదా జిల్లా రామగిరి మండలం, జిల్లా పెద్దపల్లి, జల్లారం పెద్దంపేట మాది.
ఉమ్. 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 ఉమ్.
జల్లారం, జిల్లా పెద్దపల్లి,
ఉమ్. జిల్లా పెద్దపల్లి.
హనుమల గుడి టెంపుల్ దగ్గర ఉంటాం. హౌస్ నెంబర్ యాభై నాలుగు.
ఉమ్. మీ అన్నదమ్ముళ్ళు ఉన్నారా?
లేరు నాకు అన్నదమ్ములు, ఒక్కని.
నువ్వు ఒక్కనేనా? సో ఈ పాప గుర్తుపట్టిందని చెప్పి ఈ వీడియో మీద నేను సీరియస్ యాక్షన్ తీసుకుంటా. అయితే ఫైనల్గా అయితే నీకు కలిపే ప్రయత్నం చేస్తాం. నువ్వైతే ఓ నా ఫోన్ నెంబర్ ఇస్తా, నాకైతే కాల్ చేయి. సో ఫైనల్గా వీలైనంత వరకు షేర్ చేయరు, ఈ పిల్లల ముఖం చూసినా షేర్ చేయరు దోస్తులు. Thank you very much.